Hello everyone, welcome back to Indian Food Lovers. ఈరోజు ఇండియన్ ఫుడ్ లవర్స్లో తాటి ముంజలతో జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. చిన్నపిల్లలకి తాటి ముంజల్ని అలానే ఇస్తే సరిగ్గా నమలకుండా అలాగే మింగుతారు. అలా మింగటం వలన డైజెస్ట్ అవ్వకుండా కడుపు నొప్పి వచ్చి బాధపడుతూ ఉంటారు. అలా బాధపడకుండా ఉండాలి అంటే ఇలా జ్యూస్ చేసి ఇవ్వండి. పిల్లలకి కాదు పెద్దలకు కూడా చాలా మంచిది. దానికోసం వన్ అవర్ ముందు సబ్జా సీడ్స్ని నానబెట్టుకోవాలి. నేను త్రీ టేబుల్ స్పూన్ సబ్జా సీడ్స్ని నానబెట్టుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన క్వాంటిటీలో నానబెట్టుకోండి. సబ్జా సీడ్స్ నానేలోపు తాటి ముంజలపై పొట్టు అంతా వలిచి మిక్సీ జార్లో వేసుకొని four tablespoon sugar add చేస్తున్నాను. మీరు మీ స్వీట్నెస్కి సరిపడా యాడ్ చేసుకోండి. ఇందులో వాటర్ ఏం యాడ్ చేయకుండా మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టిన తరు తరువాత ఒక గ్లాస్లో వన్ అవర్ ముందు నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ని టూ స్పూన్స్ త్రీ ఐస్ క్యూబ్స్ని వేసుకొని కొన్ని పాలను యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులో మనం ముందు మిక్సీ పట్టిన తాటి ముంజలను త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకొని మిక్స్ చేసుకొని తాగితే టేస్టీగా ఉంటుంది. ఎండలో పనిచేసే వాళ్ళకు మరియు చిన్నపిల్లలకు చాలా మంచిది.
ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe to my channel. Thank you for watching.